వైశాఖ పురాణం మూడవ అధ్యాయం. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. వివిధ వివిధ దానములు వాటి మహత్యములు. నారద మహర్షి మాటలను వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయద చేయదగిన దానములు ఇవియేనా? మరి ఇంకనూ ఉన్నవా? అవి ఏవి? వాని ఫలితములు కూడా దయ్యుంచి వివరింపుమని కోరాను. అప్పుడు నాద మహ నారద మహర్షి ఇట్లనెను. చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును అంటే మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మ సాధనకు హేతువైన శరీరమును వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆది వ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోక సుఖములను అనుభవింతురు. పాపములు లేకుండా నుందురు. అంతేకాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమునందుదురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమునిచ్చిన ఇహలోకమునెట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆ శయనముపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములు అగ్నిచే కర్పూరము దహించబడినట్లు నశించును. ఇహలోక సుఖములను అనుభవించు మోక్షమును పొందును. స్నానమాత్రముననే పుణ్యములనిచ్చు వైశాఖ మాసమున కసిపు కసిపును అంటే పరుపు లేక వస్త్రము, మంచముపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును, ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి నందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. నూరు తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు. తుదకు ముక్తి నొందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునకు ఆ మంచముపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధములా ఉపకారము చేయువాడై ప్రతి జన్మయందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయమునందుచు ఏడు జన్మల వరకు మహావైభవముగా గడిపి తుదకు ముక్తినందును. తనతో పాటు ఏడు తరముల వారికి ముక్తిని కలిగించును. గడ్డి తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్ణ ఉన్ని గొర్రె బొచ్చు నీటి యందు పడినను తడవక నుండునో అట్లే పర్యంక శయ్యాదానము చేసిన వారు సంసార సముద్రంలో నున్నను ఆ వికారము అంటని స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానమును చేయలేని వారు కట అంటే చాప దానమును చేయవచ్చును. శక్తియుండి పర్యంక శయ్యాదానం శయ్యాదానము చేసిన వచ్చినట్టు పుణ్యమే అసక్తులై కట శయ్యాదానం చేసిన వారికిను వచ్చును.
పడుకొనిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబళి దానం చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవానిని గా గావించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయము పొంది తుదకు ముక్తినందును. లోని తాపమును పోగొట్టి కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులను వంశ వశపరుచుకున్న మహారాజే చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వ సౌఖ్యములనంది ముక్తినందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షమునందును. చర్మమునకు ఎముకలకు గల తాపమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయం నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తినందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములనిచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తినందును. వైశాఖ మాసమున మొగలి మల్లె పువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములనంది ముక్తినందును. పోక చెక్కలను సుగంధ ద్రవ్యములను కొబ్బరికాయలను దానమిచ్చినచో ఏడు జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడైయుండి ఏడు తరముల వారితో కలిసి ముక్తినందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంతయని చెప్పుటకు మాటల కందనిది సుమా. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీనిని నిర్మించి బాటసార్లకు జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీనిని నిర్మింపజేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము, అందువలన భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట, పుత్రుడు ఇవి ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు. వీనిలోనే ఒకటి చే వీనిలోనే ఒకటి చేయకున్నను మానవునకు పుణ్యలోక ప్రాప్తి లేదు. సత్ సత్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జ సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, అశ్వత్థారోపణము అంటే రావి చెట్టును నాటుట, పుత్రుడు అను ఏడును సప్త సంతానములని వేదవేత్తలు చెప్పుచున్నారు. వందల కొలది ధర్మకార్యములను చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండటచే అతడు పైన చెప్పిన ఏడు సంతానములలో యథాశక్తిగా వేనినైనను ఏ ఒకదానినైనను చేసి సంతానవంతుడై పుణ్యలో పుణ్యలోకములను పొందవచ్చును.
పుణ్య పాప వివేకములు లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవడచే పుణ్యలోక ప్రాప్తి నందవు. కానీ పుణ్యపాప వివేచన శక్తి కలిగిన మానవులు సద్ధర్మముల నాచరింపనిచో వారికి పుణ్యలోకములు ఎట్లు కలుగును? ఉత్తమములైన పోక చెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ వస్త్రములు కల తాంబూలమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును. నిశ్చయము రోగి అయిన వాడు తాంబూలదానమునిచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యము కలవాడు తాంబూలదానమిచ్చినచో ముక్తినందును. వైశాఖ మాసమున తాపహారకమైన తక్రము అంటే మజ్జిగ దానమిచ్చినవాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమునందు తక్రదానము తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యమును కలిగించును. నిమ్మ పండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగ అయిన దప్పిక కలవానికి హితకరముగా నుండును. వైశాఖ మాసమున దప్పిక తీర్చుటకై బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగు కుండనిచ్చినచో కలుగు పుణ్యమెంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునని భావం. లక్ష్మీవల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్దాయమును అన్ని యజ్ఞములు చేసి పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన గోఘ్రమమును ఆవునేయి సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు అశ్వమేధయాగము పుణ్యమునంది తుదకు విష్ణు పదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయను దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని శ్వేతదీపము దీపమున వసింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకుగడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వానికి గలుగు పుణ్యం అనంతము. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణ అలసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వపాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందరి అమావాస్య యందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయాక్షేత్రమున నూరు మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యం కలుగును. ఆ పానకము కస్తూరి, కర్పూరము, వట్టివేళ్ళు వట్టివేళ్ళు మున్నగు వానిని కలిపి చైత్రమాసమునందలి అమావాస్య యందు దానమిచ్చినచో వివిధ రీతులలో చేయవలసిన శ్రాద్ధముల నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజుకు వివరించెను. వైశాఖ పురాణం మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.